హాయ్ అండి, అమ్మవారికి ఎంతో ఇష్టమైన కాయిన్స్ మాలను ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తా. చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు. వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, వరలక్ష్మి వ్రతానికి అమ్మవారికి గాజుల మాల, కాయిన్స్ మాల ఇలా తయారు చేస్తూ ఉంటాము. అందులో కాయిన్స్ మాలను ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటాం కదా. అయితే ఇంట్లో చాలా సులభంగా కాయిన్స్ మాలను తయారు చేసుకోవచ్చు. దానికోసం టూ రూపీస్ కాయిన్స్ ఉంటాయి కదా, ఈ టూ రూపీస్ కాయిన్స్ను నీట్గా శుభ్రంగా వాష్ చేసుకునేసి తుడిచి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం కాయిన్స్ తోటి మాల ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. అమ్మవారి చిత్రపటం ఉంటుంది కదా, అమ్మవారి చిత్రపటం ఇక్కడి నుంచి ఇక్కడి వరకు మనకు ఎంత లెంత్ ఉంది అనేది లేస్తో చూసుకుందాము. అప్పుడు మనకు ఈజీగా తెలుస్తుంది. ఇక్కడి వరకు మాత్రం పెట్టాలి అనుకుంటున్నా, అంతే ఇక్కడి నుంచి ఇక్కడి వరకు. సో మళ్ళీ మనకు కింద కాయిన్స్ వస్తాయి కాబట్టి మరీ ఎక్కువ పొడవు పెట్టినా కానీ బాగుండదు. లేస్ ఎంత క్వాంటిటీ ఉందో అంత క్వాంటిటీకి హాఫ్ క్వాంటిటీ టేప్ తీసుకోండి. ఒక టూ ఇంచెస్ పై సైడ్ ఎక్కువగా, టూ ఇంచెస్ కింది సైడ్ ఎక్కువగా ఉండేటట్లు తీసుకోవాలి. ఇప్పుడు మనం లేస్ కొలుచుకున్నాం కదా, హాఫ్ క్వాంటిటీ వరకు లేస్ను మనము అరేంజ్ చేసుకోవాలి టేప్కు ఒక సైడ్. ఇంకా హాఫ్ క్వాంటిటీ లేస్ ఉంది కదా, ఈ లేస్ను అయితే ఇప్పుడు మనము కట్ చేసేసుకుందాము. ఇలానే మనం లేస్ పెట్టినట్లయితే మనకు లేస్ అనేది ఉల్టా వచ్చేస్తుంది ఇంకో సైడ్. అందుకు లేస్ను హాఫ్ వరకు కట్ చేద్దాం. టేప్ అనేది మనకు ఒక సైడ్ ఖాళీగా ఉంది కదా, ఈ ఖాళీ పార్ట్లో మనం ముందుగా తీసి పెట్టుకున్న కాయిన్స్ ఉన్నాయి కదా, కాయిన్స్ అన్నిటిని నీట్గా అరేంజ్ చేసుకుందాం. కాయిన్స్ అన్ని చాలా పర్ఫెక్ట్గా అతుకుతాయి, ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. పైనుంచి కింది వరకు ఎన్ని కాయిన్స్ పడతాయో అన్ని కాయిన్స్ అనేది ఏర్పాటు చేసుకోవాలి. కాయిన్స్ అన్నిటిని ఇలా అరేంజ్ చేసుకున్న తర్వాత పైనుంచి మరలా టేప్ వేసుకోవాలి. అప్పుడే కాయిన్స్ అనేది ఊడిపడకుండా ఉంటాయి. మీరు టేప్ కనుక వేయకపోతే కాయిన్స్ అనేది ఊడిపడే ఛాన్స్ ఉంటుంది. ఇంకో సైడ్ కూడా సేమ్ యాజ్ టీజ్గా ఫస్ట్ చూపించినట్లుగానే టేప్ను అరేంజ్ చేసుకునేసి లేస్ను స్టిక్ చేసుకునేసి కాయిన్స్ను అనేది అరేంజ్ చేసుకొని పైన టేప్ వేసుకోవాలి. కాయిన్స్ మాలకు టూ సైడ్స్ మనము కాయిన్స్ అయితే అరేంజ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మాలలు రెండింటిని దగ్గరికి పెట్టేసి మాలలాగా అరేంజ్ చేద్దాము. ఇలా మాలలాగా అరేంజ్ చేసేసిన తర్వాత కింది సైడ్ మనకు టేప్ అనేది అలానే ఉంటుంది. కింది సైడ్ టేప్ ను ఓపెన్ చేద్దాము. టూ సైడ్స్ మనం టేప్ ను ఓపెన్ చేసినట్లయితే ఎగ్జాక్ట్ గా మనకు త్రీ కాయిన్స్ అనేది పడతాయి. మీ దగ్గర పెద్దవి అమ్మవారి కాయిన్స్ కనుక ఉంటే ఒక కాయినే పెట్టుకోవచ్చు. కాయిన్స్ ని ఇలా ఏర్పాటు చేసుకున్న తర్వాత ఒకవేళ మీకు కింద పడతాయి అనుకుంటే పైన ఇంకొక ఎక్స్ట్రా టేప్ ను అనేది అరేంజ్ చేసుకోండి. అంతే, డన్. ఫైనల్ గా గంధం కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకునేసి అమ్మవారి చిత్రపటానికి ఇలా అందంగా అలంకరించుకోండి. కాయిన్స్ అన్నింటినీ శుభ్రం చేసుకోవాలి అనుకున్నప్పుడు నీట్ గా టేప్ తీసేసి చక్కగా కాయిన్స్ ను రిమూవ్ చేసుకునేసి క్లీన్ చేసుకునేసి మీరు బీరువాలో అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే అమ్మవారికి మళ్ళీ మాలగా ఏర్పాటు చేసుకోవచ్చు. కాయిన్స్ మాల చాలా సులభంగా తయారు చేసుకున్నాం కదా, ఇంకెందుకు ఆలస్యం. శ్రావణ మాసంలో అమ్మవారికి కాయిన్స్ మాల ఇలా ఏర్పాటు చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు.